రాత్రి వేళ కామాక్షి ఆయన పడుకున్న దగ్గరికి వచ్చింది. వచ్చి తట్టి లేపింది. ఆయన లేచారు. కేశపాశాన్ని తీసి ఇలా చూపించి ముట్టుకో అంది. ఆయన ఇలా ముట్టుకున్నారు. జిగురుగా ఉంది. ఏమ్మా జుత్తు జిగురుగా ఉందన్నారు. పాలు పోసి వెళ్ళిపోయావు అంది. అమ్మా నీ గుడి పునర్నిర్మాణం చేయాలని తాపత్రయపడ్డానమ్మా అన్నారు. ఏమయ్యా గుడి పునర్నిర్మాణం చేయడానికి నువ్వు సంపాదించాలా? నన్ను అడిగితే నేను ఇవ్వను, దానికోసం నా జుత్తు ఇలా వదిలి వెళ్ళిపోయావా? చూడు పాలకంపు, ఎంత సువాసనలు రావలసిన జుత్తునది. వెనక్కి వచ్చి అభిషేకం చెయ్యండి. రాత్రికి రాత్రి ఆయన బ్రిటిష్ ప్రభుత్వం వారిని అడిగారు తలుపులు తీయమని. తీశారు వాళ్ళు గౌరవం కొద్ది.
అందరికీ నమస్తే అండి. Welcome to Lokshita vlogs. నేను మీ భార్గవి. ఈరోజు మీకు చూపించబోతున్న వీడియో తమిళనాడు కాంచీపురంలో చూడవలసిన ముఖ్యమైన ప్రదేశాల్లో ఒకటైనటువంటి kanchi kamakoti peetam అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అసలు ఈ పీఠం ఎక్కడ ఉంటుంది, ఎలా వెళ్ళాలన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ పీఠం ఎక్కడ ఉంటుందంటే కామాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారిలో మెయిన్ రోడ్ దగ్గరే ఉంటుందండి. ఈ పీఠాన్ని శ్రీ ఆది శంకరాచార్యుల వారు కేరళ నుంచి కాంచీపురం వచ్చి అమ్మవారి గుడిలో శ్రీచక్రాన్ని ప్రతిష్టాపన చేసిన అనంతరం ఇక్కడైతే ఈ పీఠాన్ని ఏర్పాటు చేశారండి. ఈ పీఠం గురు పరంపరంగా కొనసాగుతుందండి. ఇప్పుడైతే మనం పీఠం లోనకైతే వచ్చామండి. మనకి లోనకి రాగానే ఓ పెద్ద హాల్ ఉంటుందన్నమాట. ఇక్కడే మనకి రెండు బృందావనాలు అయితే ఉంటాయండి. బృందావనం అంటే సమాధులు అన్నమాట. ఈ బృందావనంలో ఉన్న స్వామివారు అరవై ఎనిమిదవ పీఠాధిపతులైన చంద్రశేఖర సరస్వతి గారండి. ఈ స్వామివారిని మహాస్వామివారు అని కూడా పిలుస్తారండి. ఈయన స్వయంగా కంచి కామాక్షి అమ్మవారితో స్వయంగా మాట్లాడేవారంటండి. ఈయన గురించి చెప్పడానికి చాలా విశేషాలు ఉన్నాయండి. మీకు అవి ముందు ముందు చెప్తాను. ఈయన శిష్యుడైనటువంటి జయేంద్ర సరస్వతి గారండి. ఆయనది రెండవ బృందావనం. ఇక్కడ మనకి పీఠంలో రెండు బృందావనాలు కనబడతాయి. ఇప్పుడు ఆయన శిష్యులైనటువంటి వారే శ్రీ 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 విజయేంద్ర సరస్వతి గారండి. ప్రస్తుతం అయితే ఈ పీఠాధిపతి అయితే ఆయనేనండి. చంద్రశేఖర సరస్వతి గారి గురించి అయితే చాలా విశేషాలు ఉన్నాయండి తెలుసుకోవాల్సినవి. మాకైతే కొన్ని తెలిసినవి అవే మీకు ఈ వీడియో రూపంలో చెప్తున్నానండి. ఈ పీఠంలో చంద్రశేఖర సరస్వతి గారిని మైనం రూపంలో ఒక పెద్ద అద్దాల గదిలో అయితే ఏర్పాటు చేశారండి. నిజంగా స్వామివారిని చూస్తుంటే నిజంగా అక్కడే స్వామివారు కూర్చున్నట్టు, అక్కడే నుంచున్నట్టు అలా కనిపిస్తుందండి. నిజంగా అయితే చాలా బాగా అయితే తయారు చేశారండి. ఆయన వాడే వస్తువులు ఏమేమి ఉన్నాయో అవన్నీ అక్కడ పెట్టారు. మళ్ళీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే స్వామివారు శివాక్యం అయినప్పుడు గడియారం ఆగిపోయిందంటండి. అది కూడా అక్కడే భద్రపరిచారు.
మనం ఇవన్నీ చూసుకుని పక్కకు రాగానే చిన్న బుక్ స్టాల్ ఉంటుందండి. ఇక్కడైతే రామాయణం, మహాభారతం, కంచి కామకోటికి సంబంధించిన బుక్స్ అన్నీ ఉంటాయండి. అలాగే పక్కకు రాగానే ఇక్కడైతే జపమాలలు, దేవుడి ఫొటోసు, విగ్రహాలు అన్నీ దొరుకుతాయండి. మీరు కూడా ఎప్పుడైనా వస్తే తప్పకుండా ఇవన్నీ చూసి విజిట్ చేయండి. ఈ స్టాల్లోనే మనకి చిన్న చిన్న కామాక్షి అమ్మవారి విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు అయితే చాలా తక్కువ ప్రైస్కి అయితే మనకి దొరుకుతున్నాయండి. మీరు ఎవరికైనా కావాలంటే తప్పకుండా కొనుక్కోండి. ఇదేనండి నేను మీకు చూపించాలనుకున్న కాంచీపురంలో ఉన్న కంచి కామకోటి పీఠం. మీరు కూడా ఎప్పుడైనా కాంచీపురం వస్తే తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓం గురుభ్యో నమః.